And today we want to look at the third word that Jesus spoke to Satan.
ఈరోజు మనము యేసుక్రీస్తు ప్రభువారు అపవాదితో చెప్పిన మూడవ మాటను మనం చూద్దాం.
When Satan asked him to bow down to him and said,
అపవాది యేసుక్రీస్తు ప్రభువును నీవు సాగిలపడి నాకు నమస్కారం చేయమని చెప్పినప్పుడు,
as it were, you have come here to get all these kingdoms of the world back to God, okay?
ఈ రాజ్యములన్నింటినీ నువ్వు మరలా దేవునికి అప్పగించడానికి వచ్చావు కదా.
He showed him all the kingdoms of the world and their glory in a moment of time. And he said, I'll give you all these
అపవాది క్షణిక కాలంలో ఈ లోక రాజ్యములన్నింటినీ వాటి మహిమను ఆయనకు చూపించాడు.
if you fall down and worship me.
నీవు సాగిలపడి నాకు నమస్కారం చేసినట్లయితే వీటన్నిటినీ నీకు ఇస్తానని చెప్పాడు.
In Luke's Gospel, chapter 4, in the parallel passage,
దీనికి సమాంతర వాక్య భాగమైన లూకా సువార్త 4వ అధ్యాయంలో మనం చూసినట్లయితే,
Satan says, all these have been given to me. They are mine.
ఇవన్నీ నాకు అప్పగించబడినవి, ఇవి నావి అని చెప్తూ ఉన్నాడు.
But I'll give them to you. How did Satan get them?
కానీ నేను నీకు ఇస్తాను అని చెప్తున్నాడు. మరి అపవాదికి ఇవన్నీ ఎలా లభించాయి?
Adam handed it all over to Satan in the Garden of Eden.
ఆ ఏదైనా తోటలో ఆదాము వీటన్నింటిని అపవాదికి అప్పగించాడు.
God had given Adam authority to rule over everything on the earth.
ఈ భూమి మీద ఉన్న వాటన్నిటిని ఏలటానికి దేవుడు ఆదాముకి అధికారాన్ని ఇచ్చాడు.
But the moment Adam bowed down to Satan and did what Satan told him to do,
కానీ ఎప్పుడైతే ఆదాము అపవాదికి సాగిలపడి నమస్కారం చేసి అపవాది చేయమన్నవన్నీ చేశాడో,
he handed over what God had given him to Satan. And ever since that day, Satan has had that.
దేవుడు ఆదాముకి ఏవైతే అప్పగించాడో అవన్నీ సాతానికి ఆదాము అప్పగించాడు. అప్పటి నుండి కూడా సైతాను వీటన్నిటిని కలిగి ఉన్నాడు.
Satan told Jesus, I'll give this to you
అప్పుడు అపవాది వచ్చి యేసు ప్రభుతో అంటున్నాడు, ఇవన్నీ నేను నీకు ఇస్తాను.
if you will bow down and worship me. That's what he has always wanted, Satan.
అప్పుడు అపవాది వచ్చి యేసు ప్రభుతో అంటున్నాడు, ఇవన్నీ నేను నీకు ఇస్తాను.
That's what made him the devil when he was the head of the angels,
అపవాదిగా మార్చింది కూడా ఇదే. ఆయన ప్రధాన దూతగా ఉన్నప్పుడు
created by God, beautiful, full of wisdom, with the highest position in the universe,
దేవుని చేత సృష్టించబడి ఎంతో సౌందర్యంగా ఉండి, ఎంతో జ్ఞానం కలిగి ఉండి, ఈ విశ్వంలో ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉండి,
long before man was created. You read the history of this
మానవుడు సృష్టించక మునిపే ఇదంతా జరిగింది. మీరు చరిత్రను చూసినట్లయితే
highest angel in Isaiah 14 and Ezekiel 28. We don't know his name. He's only called the morning star in Isaiah 14, which
ఈ ప్రధాన దూత విషయంలో ఇది జరిగింది. యెషయా 14, యెహెజ్కేలు 28లో మనం చూస్తాం. ఆయన పేరు మనకు తెలియదు, కానీ వేకువ నక్షత్రం అని యెషయా 14లో పిలువబడింది.
is translated as Lucifer in Latin or some language.
దాన్నే లూసిఫర్ అని లాటిన్ భాషలోనో వేరే భాషలో పిలిచారు.
And so that's name is stuck to him, but that's not his name. We don't know his name.
ఆయన పేరు లూసిఫర్గా అప్పటి నుండి పిలువబడుతుంది, కానీ ఆయన పేరు నిజానికి మనకు తెలియదు.
But this head of the angels He wanted the angels not to worship God, but to worship him.
ఈ ప్రధాన దూత ఏమనుకున్నాడంటే, మిగిలిన దేవదూతలు దేవుణ్ణి కాదు ఆరాధించాల్సింది, నన్ను ఆరాధించాలని అనుకున్నాడు.
That's what he says in Isaiah 14, I will make myself like God.
యెషయా 14లో అదే చెప్తూ ఉన్నాడు, నేను దేవుని వలె అవుతాను.
Remember this, that this is how sin originated.
దీన్ని జ్ఞాపకం ఉంచుకోండి, పాపము ఇలానే పుట్టింది.
When someone wanted worship, when someone wanted to rebel against God,
ఒక వ్యక్తి ఆరాధనను కోరుకున్నాడు, ఒక వ్యక్తి దేవునికి తిరుగుబాటు చేశాడు,
when someone's heart was lifted up with pride and wanted the angels to admire him.
ఒక వ్యక్తి హృదయంలోనికి గర్వం ప్రవేశించింది, దేవదూతలందరూ కూడా నన్నే ఆరాధన చేయాలని అనుకున్నాడు.
This is the origin of sins. The first sin in the world was not murder or adultery.
పాపం అనేది ఇలా పుట్టింది. ఈ లోకంలో మొట్టమొదటి పాపాన్ని మనం చూసినట్లయితే అదేదో నరహత్య కాదు, వ్యభిచారం కాదు.
It was the desire to get other people to admire you.
మిగిలిన వాళ్ళందరూ కూడా నిన్ను అభినందించాలి, ఆరాధన చేయాలని నువ్వు అనుకోవటమే.
And if you have that, whoever you are, even if you call yourself a Christian or a preacher, you want people to admire you and not Christ,
ఒకవేళ నీవు కూడా ఇలా కోరుకున్నట్లయితే, నువ్వెవరివైనా సరే, నువ్వు ఒక క్రైస్తవుడు అని పిలుచుకున్నా, లేక నువ్వు ఒక బోధకుడు అయినా, ప్రజలందరూ నిన్ను ఆరాధన చేయాలి, క్రీస్తుని కాదని నువ్వు కోరుకున్నట్లయితే,
you are walking in the way that Satan walked.
సైతాను నడిచిన మార్గంలో నీవు కూడా నడుస్తున్నావు.
It's a dangerous path because it finally leads to hell.
ఇదెంతో ప్రమాదకరమైన మార్గము, ఎందుకంటే తుదకు ఇది నరకానికి నడిపిస్తుంది.
And that's what we see here. He couldn't get it then. He was cast out from heaven.
అదే ఇక్కడ మనం చూస్తున్నాము. అయితే ఆయన కోరుకున్నట్లుగా పరలోకంలో జరగలేదు, ఆ పరలోకం నుండి త్రోసివేయబడ్డాడు.
But now he tries to get it again.
కానీ మరలా ఇక్కడ దాన్ని సంపాదించుకోవటానికి చూస్తున్నాడు.
Fall down, verse 9, and worship me.
9వ వచనం, నీవు సాగిలపడి నాకు నమస్కారం చేయి.
And Jesus said, Be gone, Satan, Matthew 4:10.
అప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ విధంగా చెప్పారు 10వ వచనంలో, సాతానా పొమ్ము,
For it is written, you shall worship the Lord your God and serve him only. There's only one person
ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నదనెను.
we must worship.
మనము ఆరాధన చేసేది ఒక్కరికే.
We can make the mistake of worshiping glorious beings and great servants of God.
మనము దేవదూతలకో లేక గొప్ప దైవజనులకో ఆరాధన చేసే ప్రమాదంలో ఉంటాం.
We read in the book of Revelation that even the great apostle John made this mistake.
ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తాం, గొప్ప అపోస్తుడైన యోహాను కూడా ఈ తప్పు చేసినట్లుగా.
He saw this angel and he fell down to worship him.
ఆ దేవదూతను చూసినప్పుడు ఆ దేవదూతకు సాగిలపడి ఆరాధన చేయటానికి ప్రయత్నించాడు.
And Revelation 22, and verse 8.
ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 8వ వచనం.
He says, when he saw these wonderful things that were revealed in the book of Revelation, he says,
ప్రకటన గ్రంథంలో ప్రత్యక్షపరచబడిన ఆ సంగతులన్నీ యోహాను చూసినప్పుడు,
I fell down to worship at the feet of the angel.
యోహాను నేను ఈ సంగతులను వినినవాడును చూచిన వాడును, నేను విని చూచినప్పుడు వాటిని నాకు చూపుచున్న దూత పాదములు ఎదుట నమస్కారము చేయుటకు సాగిలపడగా.
Imagine the Apostle John, 95 years of age,
ఒకసారి ఊహించుకోండి, అపోస్తుడైన యోహాను 95 సంవత్సరాల వయసుండి
having known the Lord for so long, could make this mistake
ప్రభువుని ఎంతో కాలంగా ఎరిగి కూడా ఆయనే ఈ తప్పు చేయటానికి అవకాశం ఉన్నప్పుడు
of admiring this mighty servant of God. Any of us can make that mistake
ఈ గొప్ప దేవుని దాసునికి ఆరాధన చేయటానికి ప్రయత్నం చేసినప్పుడు మనలో ఎవరమైనా కూడా ఇలాంటి తప్పు చేసే అవకాశం ఉంది.
of admiring some mighty servant of God to the point where our contact with God Himself becomes through that servant.
ఎంతో గొప్ప దైవజనుడైనా సరే మనము దేవుని దగ్గరికి వెళ్ళటానికి నేరుగా వెళ్లకుండా ఆ సేవకుని ద్వారా వెళ్ళాలనే ప్రమాదంలో ఉంటాం.
Wherever a preacher or a pastor seeks to be a second mediator between God and man,
ఎక్కడైనా కానీ ఒక బోధకుడైనా ఒక పాస్టర్ అయినా దేవునికి నరునికి మధ్య రెండవ మధ్యవర్తిగా ఉండాలనుకుంటే ఆ విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలి.
you got to be careful. The Old Testament prophets were people who communicated God's will to man.
పాత నిబంధనలోని ప్రవక్తలు మనం చూసినట్లయితే దేవుని యొక్క చిత్తాన్ని వాళ్ళు మనుషులకు తెలియజేస్తూ ఉండేవాళ్ళు.
But in the New Covenant, there is only one mediator between God and man.
కానీ క్రొత్త నిబంధనలు అయితే దేవునికి నరునికి మధ్య మధ్యవర్తి ఒక్కడే,
That is the Lord Jesus Christ.
ఆయనే యేసు క్రీస్తు ప్రభు.
You don't need a pastor or a preacher or any man of God to be a second mediator between Christ and you. You don't need Mary, you don't need anybody else.
నీకు దేవునికి మధ్య ఏ రెండవ మధ్యవర్తి కూడా అవసరం లేదు. ఒక బోధకుడు కానీ పాస్టర్ కానీ లేక మరే కానీ ఎవరైనా
You can go directly to Jesus and through him to the Father.
నీవు నేరుగా యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వెళ్ళొచ్చు, ఆయన ద్వారా తండ్రి దగ్గరికి వెళ్ళొచ్చు.
But we can make a mistake here. John made a mistake.
కానీ మనం కూడా తప్పు చేసే అవకాశం ఉంటుంది. యోహాను కూడా చేశాడు.
But here you see the faithfulness of this mighty angel. He says, don't do that.
కానీ ఇక్కడ గొప్ప దేవదూత యొక్క నమ్మకత్వం చూడండి, అలా చేయొద్దు అన్నాడు.
Where are the preachers and pastors and Christian leaders who will not allow other Christians to be attached to them,
ఇతర క్రైస్తవులను వాళ్లతో అటాచ్ చేసుకోకుండా ఉండే బోధకులు, పాస్టర్లు, క్రైస్తవ నాయకులు ఎక్కడున్నారు?
who will push them off and say, don't get attached to me, be connected to Christ?
మీరు నాతో సంబంధం కలిగి ఉండొద్దు, క్రీస్తుతో సంబంధం కలిగి ఉండమని క్రీస్తు దగ్గరకు నెట్టే వాళ్ళు ఎక్కడున్నారు?
That is a true man of God whom you can follow without any fear.
అటువంటి వ్యక్తే నిజమైన దైవజనుడు. నీవు ఎటువంటి భయం లేకుండా ఆ దైవజనుడిని వెంబడించవచ్చు.
The one who refuses to allow you to be attached to him.
నీవు తనకు అటాచ్ కాకుండా తిరస్కరించే వ్యక్తి.
The one who refuses to find God's will for you,
నీకోసం దేవుని చిత్తాన్ని నేను కనుక్కోను అని తిరస్కరించే వ్యక్తి.
but tells you, God is your Father. Go to him directly. He will show you his will.
దేవుడు నీకు తండ్రి అయి ఉన్నాడు, దేవుని దగ్గరికి నేరుగా వెళ్ళు, ఆయన చిత్తాన్ని నీకు చూపిస్తాడు అని చెప్పేవాళ్ళు.
As is the New Covenant promise in Hebrews 8 and verse 11 is,
ఇది క్రొత్త నిబంధన వాగ్దానం అయి ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే,
they shall not teach every man his brother, saying, Know the Lord, but all shall know me, from the least,
వారిలో ఎవడును ప్రభువుని తెలుసుకొనుడని తన పట్టణస్థునికైను తన సహోదరునికైను ఉపదేశము చేయడు. వారిలో చిన్నలు మొదలుకొని అంటే
that means the one who's newly born again, a baby in Christ, to the greatest, the mightiest servant of God.
నూతనముగా తిరిగి జన్మించిన ఒక క్రైస్తవుడు కానీ పెద్దల వరకు అంటే ఒక గొప్ప దైవజనుడు అయినా సరే
All can know him personally.
అందరూ నన్ను వ్యక్తిగతంగా తెలుసుకుంటారు.
So the angel says, don't worship me. I'm one of your brothers. I'm fellow servant.
అప్పుడు దేవదూత ఈ విధంగా చెప్పాడు, నన్ను ఆరాధన చేయొద్దు, నేను తోటి దాసుణ్ణి, నీ సహోదరుణ్ణి,
And you need to worship God.
నీవు దేవునికి ఆరాధన చేయాలి.
So that's what Jesus said here also in Matthew 4:10. The
మత్తయి సువార్త 4వ అధ్యాయం 10వ వచనంలో యేసుక్రీస్తు ప్రభువు కూడా ఇక్కడ ఇదే చెప్పారు.
Bible begins as it, the New Testament begins as it were with this phrase, worship the Lord your God alone,
క్రొత్త నిబంధన ఈ వచనంతోనే ప్రారంభమైనట్లుగా ప్రభు అయిన నీ దేవునికి మ్రొక్కి ఆయన్ను మాత్రము సేవించవలెను.
and ends in Revelation 22 verse 9 also, worship the Lord your God alone.
ప్రకటన 22:9లో కూడా కేవలం దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలి అని ముగించబడినట్లుగా.
Don't worship the devil, don't worship angels, don't worship human beings, don't worship any great messenger of God.
అపవాదిని ఆరాధన చేయొద్దు, దేవదూతలను ఆరాధన చేయొద్దు, మనుషులను ఆరాధన చేయొద్దు, గొప్ప దేవుని యొక్క వర్తమానికులను కూడా ఆరాధన చేయొద్దు.
The word angel can also be translated as messenger.
ఇక్కడ దూత అంటే వర్తమానికుడు అని కూడా.
We can fall down before the messenger of God when he reveals mighty truths.
ఒక దైవ వర్తమానికుడు గొప్ప ప్రత్యక్షతలను తెలియజేసినప్పుడు మనము సాగిలపడే అవకాశం ఉంటుంది.
We got to be very careful. We must honor God's servants, of course.
మనం ఎంతో జాగ్రత్తగా ఉండాలి. దేవుని సేవకులను మనం గౌరవించాలి తప్పకుండా.
We must respect and appreciate and express our appreciation
మనము దేవుని సేవకుల్ని గౌరవించాలి, అభినందించాలి, మన అభినందనలు తెలియజేయాలి.
to God's servants, but not worship them.
కానీ వారిని ఆరాధన చేయకూడదు.
Not imagine that they are God.
వాళ్ళే దేవుళ్ళు అయినట్లుగా మనం ఊహించుకోకూడదు.
Not give them the place that God alone should have in our hearts.
దేవుడికి మాత్రమే చెందవలసిన మన హృదయంలో స్థానాన్ని వాళ్ళకి ఇవ్వకూడదు.
We shouldn't give that place to our husbands, wives, fathers, mothers, material things, or God's servants, or anybody.
మన హృదయంలో ఆ స్థానాన్ని భార్యకు కానీ, భర్తకు కానీ, తల్లికి కానీ, తండ్రికి కానీ, భౌతిక సంబంధమైన వస్తువులకు కానీ, దేవుని సేవకులకు కానీ ఎవరికి ఇవ్వకూడదు ఆ స్థానాన్ని.
We must each have a direct connection with God, and that's what Jesus was saying here.
మనలో ప్రతి ఒక్కరూ కూడా దేవునితో నేరుగా సంబంధాన్ని కలిగి ఉండాలి. అదే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్నారు.